వచ్చే ఎన్నికల్లో ఎలాగైనా విజయం సాధించేందుకు అధికార వైసీపీ దొంగ ఓట్ల బాగోతానికి తెరతీసింది. నకిలీ ఓట్ల అంశంపై ఎన్నిసార్లు ఫిర్యాదు చేసినా బీఎల్ఓలు అధికారులు పట్టించుకోవడం లేదని టీడీపీ మండిపడుతోంది. nellore ఓటర్ వెరిఫికేషన్ లిస్టులో రెండు వేల రెండు వందల అరవై మూడు డబ్లింగ్ ఉన్న నేపథ్యంలో కలెక్టర్, కమిషనర్కు మాజీ మంత్రి, నగర నియోజకవర్గ ఇన్ఛార్జ్ పొంగూరు నారాయణ డెడ్లైన్ విధించారు. నారాయణతో కలిసి టీడీపీ nellore పార్లమెంట్ అధ్యక్షుడు షేక్ అబ్దుల్ అజీజ్, టీడీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కోటంరెడ్డి శ్రీనివాసులరెడ్డి nellore కార్పొరేషన్ కమిషనర్ వికాస్ మర్మత్ను కార్యాలయంలో కలిశారు. nellore ఓటర్ లిస్టులోని డబ్లింగ్ను సరిచేయాలని కమిషనర్కు విజ్ఞప్తి చేశారు.
ఈరోజు nellore మున్సిపల్ కార్పొరేషన్ కమిషనర్ గారిని ఓటర్స్ వెరిఫికేషన్ దాని మీద అజీజ్ గారు, నేను, శ్రీనివాసరెడ్డి మరియు మిగతా పార్టీల వాళ్ళు కూడా కలవటం జరిగింది. అయితే మొన్న కొత్తగా వచ్చిన ఓటర్ లిస్ట్ ఏదైతే వచ్చిందో ఫైనల్ కాపీ అంటారు, దాంట్లో ఈరోజు మేము కంప్యూటరైజేషన్ చేసి ఫిల్టర్ చేసాం. రెండు వేల రెండు వందలు డబులింగ్లు ఉన్నాయి, ఒకటి రెండు కదా కాపీ ఉందా? ఫర్ ఎగ్జాంపుల్ మీరు చూడండి, ఫస్ట్దే రెండు వందల ఎనిమిదో బూత్. ఈ విధంగా రెండు వేల రెండు వందలు ఈరోజు రెండు వేల రెండు వందల అరవై మూడు కమిషనర్ గారికి ఇచ్చాను.
మాజీ మంత్రి నారాయణ మాట్లాడుతూ ఓటర్ వెరిఫికేషన్ విషయమై నగరపాలక సంస్థ కమిషనర్ వికాస్ మర్మత్ను కలవడం జరిగిందన్నారు. ఓటర్ లిస్టులో ఒకటి రెండు కాదని రెండు వేల రెండు వందల అరవై మూడు డబులింగ్ ఉన్నాయని అన్నారు. అదేవిధంగా మూడు వారాల క్రితం కూడా పదహారు డివిజన్లో పద్నాలుగు పేర్లు ఇవ్వడం జరిగిందని, అయినా అధికారులు వాటిని డిలీట్ చేయలేదని అన్నారు. ఆ రోజే తాను చెప్పానని, డిలీట్ చేయకపోతే కోర్టుకైనా వెళ్తానని చెప్పగానే అధికారులు ఆ మరుసటి రోజే మిగతా వాటిని డిలీట్ చేశారని తెలిపారు. దాదాపు ఏడు నెలల నుంచి ఓటర్ వెరిఫికేషన్పై ప్రత్యేక దృష్టి పెట్టానని, ఓటర్ వెరిఫికేషన్ విషయంలో ప్రతిరోజు టీడీపీ నేతలు, కార్యకర్తలు, బీఎల్ఏలతో టెలికాన్ఫరెన్స్ తీసుకుని మాట్లాడడం జరుగుతుందన్నారు. ఓటర్ లిస్టుపై కఠిన శ్రమ చేస్తున్నా ఇంకా డబులింగ్ రావడం సరికాదన్నారు. ఫిబ్రవరి పదిహేనో తేదీ వరకు కలెక్టర్, కమిషనర్లకు డెడ్ లైన్ ఇస్తున్నానని, ఇంతలోపలే ఓటర్ వెరిఫికేషన్లో చేర్పులు, మార్పులు, డెత్తులు అన్నీ సరిచేసి నిష్పక్షపాతమైన లిస్టును విడుదల చేయాలని కోరారు. లేని పక్షంలో ఆ జాబితాను ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాకి పంపిస్తానన్నారు. అప్పుడు కూడా అధికారులు స్పందించకపోతే ఒక వారం చూస్తానని, ఆ తర్వాత నేరుగా కోర్టుకు వెళ్తానని నారాయణ హెచ్చరించారు.
మూడు వారాల క్రితం ఇస్తే నెక్స్ట్ వీక్ వచ్చినప్పుడు నాలుగు పేర్లు డిలీట్ చేశారు, మిగతా చెల్ల. ఆ రోజు నేను చాలా గట్టిగా చెప్పాను, నేను కోర్టుకు పోతాను డిలీట్ చేయంటే నెక్స్ట్ డే డిలీట్ చేశారు. అంటే మేము ఎలా ఎలా చేయగలం? ప్రతిసారి మేము ఐడెంటిఫై చేసి ఇవ్వటం. అందుకనే ఇప్పుడు కమిషనర్ గారికి చెప్పాను, రెండు వేల రెండు వందలు ఇచ్చాను.
టీడీపీ పార్లమెంట్ నగరాధ్యక్షుడు అబ్దుల్ అజీజ్ మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని ఒక్క nellore జిల్లాలోనే ముప్పై వేల దొంగ ఓట్లను గుర్తించడం జరిగిందని కమిషనరే చెప్పారన్నారు.
అయితే విచిత్రం ఏంటంటే కమిషనర్ గారే చెప్తున్నారు, ఆంధ్రప్రదేశ్ మొత్తంలో nellore సిటీలో దాదాపు ముప్పై వేల చిల్లర ఓట్లు, అంటే అవకతవకలు, అవి దొంగ ఓట్లని, కొంతమంది మరణించిన వాళ్ళని తీక, ఈ ఊరు వదిలి వెళ్ళిపోయిన వాళ్ళయి, ఇవన్నీ కానీ కనుక్కున్నామండి, స్టేట్లో మేమే నెంబర్ వన్ బాగా చేసామని చెప్పారు. నిజంగా కానీ అతను ఎఫర్ట్స్ పెట్టారు.
అప్పుడేమో అంతా అయిపోయిందని, కరెక్ట్ ఓటర్ లిస్టు వచ్చేసిందని చెప్పారు. తాజాగా తుది ఓటర్ జాబితాను రీవెరిఫికేషన్ చేస్తే దాంట్లో సుమారు రెండు వేల ఆరు వందల వరకు డబుల్ ఎంట్రీ ఉన్నట్లు గుర్తించడం జరిగిందన్నారు. వాటన్నిటిని వెంటనే డిలీట్ చేయాలని కమిషనర్ను కోరడం జరిగిందన్నారు. అన్నిటినీ సరిచేసి కరెక్ట్ ఓటర్ లిస్టును విడుదల చేయాలని కోరామన్నారు. కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి మాట్లాడుతూ దాదాపు ఏడాదిన్నరగా ఓటర్ లిస్టుపై కసరత్తు చేస్తున్నామన్నారు. అయినా కూడా ఓటర్ జాబితాలు డబులింగ్ ఎందుకు ఉన్నాయో తమకు అర్థం కావడం లేదన్నారు. కేవలం కొంతమంది బీఎల్ఓలు అధికార పార్టీ నేతలకు కుమ్మక్కై ఇలాంటి పొరపాట్లకు పాల్పడుతున్నారని ఆరోపించారు. ఇదంతా కూడా వైసీపీ ప్రభుత్వం ఆడిస్తున్న నాటకమని, దీనిని teludesham పార్టీ ఎట్టి పరిస్థితుల్లోనూ ఉపేక్షించదని హెచ్చరించారు.
కేవలం ఇది వైసీపీ ప్రభుత్వం ఆడించే నాటకం. ఈ నాటకాన్ని teludesham పార్టీ చూస్తూ ఊరుకోదు. తప్పకుండా ఇప్పుడు మా సార్ ఇచ్చారు, నారాయణ సార్ గమ్ముకుండ్రు. దీన్ని సుప్రీంకోర్టుకైనా తీసుకెళ్ళేదానికి ఆయన సిద్ధపడుతున్నాడు. రేపు కానీ వాళ్ళు కానీ చేయకుండా కానీ ఉంటే సుప్రీంకోర్టు మెట్లు ఎక్కుతాం, వాళ్ళని ఎక్కిస్తాం. అది గుర్తుపెట్టుకోమని అధికారులని హెచ్చరిస్తున్నాం.
మాజీ మంత్రి నారాయణ చెప్పినట్లు ఫిబ్రవరి పదిహేను లోపల సరిచేయకపోతే ఖచ్చితంగా సుప్రీంకోర్టుకైనా వెళ్తారని, అలాగే ఇలాంటి తప్పుడు లిస్టుని తయారు చేసిన అధికారుల్ని కూడా కోర్టు మెట్లు ఎక్కిస్తామని కోటంరెడ్డి మరోసారి హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ పరిశీలకులు కరీముల్లా, భువనేశ్వర్ ప్రసాద్, టీడీపీ నేతలు పాల్గొన్నారు.